కథ నాణేనికి మూడోవైపు. రచయిత దొరైరాజు గారు. స్వరం నాగ మౌనిక. జనవరి 2020 విశాలాక్షి సాహిత్య మాసపత్రికలో ప్రచురితమైన ఈ కథ మీకోసం. బంగారం పండే భూముల్లో ఫ్యాక్టరీలు పెట్టమని మీకెవరు చెప్పినారు? ఈ నేల ఎవడబ్బ సొమ్ము? మేము ఈ నేలను అమ్మేది లేదు. ఏం చేస్తారో చేసుకోండి. తుపాకులతో కాలుస్తారా కాల్చేయండి. ఓ సారు, నువ్వు ఇద్దరినేస్తే మేము ఒక్కరినైనా వెయ్యలేమా? దెబ్బకు దెబ్బ చూసుకుందాము. నాకు 70 ఏండ్లు. ఓ అబ్బా అంటే ఇంకో 2-3 ఏండ్లు బతుకుతా. ఈ పని చేసిపోతే నా పేరన్నా ఉంటుంది. ఇది నా నేల, నా తల్లి, నా తండ్రి, నా పెళ్ళాం పిల్లకాయలతో సమానం. ఏం పనయ్యా ఇది? అన్యాయం పని. తలుసుకుంటే కడుపు మండతాది. మీకు మా నేల కావాలా? అదో అక్కడ అది ఉంది చూడు. నీ వల్ల అయితే అక్కడ పెట్టుకో ఫ్యాక్టరీ. అది సాలకుంటే మీ భూములు అమ్ముకోండి. ఇంకేదన్నా గవర్నమెంట్ నేలుంటే అక్కడ పెట్టుకోండి ఫ్యాక్టరీలు. లక్షలు ఇస్తా, లక్షలు. ఎవడికి కావాలయ్యా నీ లక్షలు? ఇదో కలెక్టర్ అయ్యా, నువ్వు ఉద్యోగం చేసుకునేవాడివి, నీ ఉద్యోగం నువ్వు చేసుకో. మా కయ్యాల కాడికి రావద్దు. మా ప్రాణాలైనా ఇస్తాం, కయ్యా కాలనా ఇచ్చేది లేదు. కలెక్టర్ అయ్యో, ఇంకో మాట, ఈడేంది కుందేటి పెంగిటి గెనుం మీద ఉంటే ఎంత, కయ్యలో ఉంటే ఎంత అనుకునేవు? పేనంటైనా సంతకం పెట్టేది లేదు, నేలిచ్చేది లేదు. మీకు నేలిచ్చేసి మేమెట్ట బతకాలయ్యా? మా బతుకులు మమ్మల్ని బతకనియ్యండి, ఇక్కడే సానియండి. తూటాలాంటి ఈ మాటలు కలెక్టర్ చెవిన బడ్డాయో లేదో కారెక్కాడు కలెక్టర్. దుమ్ము రేపుకుంటూ వెళ్తోంది కారు. ఆ వెనకాల జీపులు. వాటిని చూస్తూ ఆవేదన ఆక్రోశం కలగలిపిన గద్గద కంఠంతో తల మీద ఎదమీద బాదుకుంటూ రోధిస్తున్నాడు పెద్దబ్బ. అతనికి ధైర్యం చెబుతున్నట్లు అతని వెనుక ఓ 25 మంది రైతులు నీ వెంట మేమున్నాం, నీ బాధే మా బాధ అన్నట్లు అతనికి మద్దతు ఇస్తున్నారు. ఆ మాటలు వింటున్న నాకు అంతా అయోమయంగా ఉంది. ఆ ఊర్లో త్వరలో రాబోతున్న కార్ల తయారీ సంస్థలో జనరల్ మేనేజర్గా చేరాను. వనరుల లభ్యత, భూసేకరణ, ఇతరత్ర పనుల నిమిత్తం క్షేత్రస్థాయి పరిశీలన కోసం ఇక్కడికొచ్చాను. పనిలో పనిగా శేఖరను చూడాలనిపించి ఊర్లోకి వెళ్తుంటే నా కంటపడింది ఈ దృశ్యం. డిగ్రీలో నేను శేఖర్ క్లాస్మేట్స్. డిగ్రీ పూర్తయ్యాక చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ప్రైవేట్గా పై చదువులు చదువుకుంటూ ఈ స్థాయికి రాగలిగాను నేను. ఉన్న ఊరొదిలి ఎక్కడికో వెళ్లి ఉద్యోగం చేయడానికి ఇష్టం లేని శేఖర్ వ్యవసాయం చేసుకుంటూ సొంతూరులోనే సెటిల్ అయ్యాడు. ఊరి ముందు కనిపించిన ఈ దృశ్యం చూసి ఇక ఊర్లోకి వెళ్లాలా వద్దా సందేహంతో అడుగు ముందుకు పడలేదు నాకు. వారి మాటల్ని బట్టి అక్కడి పరిస్థితి కొంచెం అర్థమవుతోంది. ఈ పరిస్థితిలో నేనొచ్చిన పని అంత సులభంగా అవుతుందన్న నమ్మకం నాకు లేదు.
కాసేపటికి అక్కడ యుద్ధానంతర నిశ్శబ్దం ఏర్పడింది. అప్పటి వరకు అరచి అరచి అలసిన పెద్దబ్బ స్పృహ తప్పి పడిపోయాడు. అతన్ని ఎద్దుల బండిలో పడుకోపెట్టి అక్కడి నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న డాక్టర్ దగ్గరకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు ఒకరిద్దరు యువకులు. ఎద్దుల బండిలో ఆలస్యమవుతుందని వారికి నచ్చజెప్పి నా కారిచ్చి పంపాను. అలా వారికి నేను దగ్గరయ్యాను. వారి మాటలు మరింత స్పష్టంగా అర్థమయ్యాయి. ఆ ప్రస్థానమంతా ప్రభుత్వం ప్రకటించిన ప్రత్యేక ఆర్థిక మండళ్ల గురించి. ఇదివరకు భూములు అమ్ముకున్న వారి వ్యధలే వినిపిస్తున్నాయక్కడ. శేఖర్ ఇంటికి వెళ్లేసరికి అప్పటికే ఊరి జనమంతా వారింట్లో సమావేశమై ఆ విషయమే చర్చిస్తున్నారు. అనుకోకుండా అక్కడ ప్రత్యక్షమైన నన్ను చూసి ఆశ్చర్యపోయాడు శేఖర్. కాసేపటికి అక్కడి పెద్దలకు నన్ను పరిచయం చేశాడు. మా కాలేజీ రోజులు, గతానుభవాలు మాట్లాడుకునేసరికి అక్కడి వాతావరణం కాస్త తేలికయ్యింది. నన్ను చూసిన ఆనందం, ఆశ్చర్యం నుండి తేరుకుని ముందస్తు సమాచారం లేని నా రాకకు కారణమేమిటన్నట్లు చూశాడు శేఖర్. ఎప్పుడూ 5-6 ఏళ్ల క్రితం మా ఊరెళ్తూ మధ్యలో శేఖర్తో గంటసేపు గడిపాను. ఇది అనుకోకుండా జరిగిన ప్రయాణం కాబట్టే శేఖర్కు సమాచారం ఇవ్వలేకపోయా. ఆ విషయాన్నే శేఖర్కు చెప్పాను. ఇంతలో కాఫీ, పలహారాలాంటి మర్యాదలు పూర్తయ్యాయి. నా వివరాలకేం గాని ఇంటా బయట ఏదో గందరగోళ పరిస్థితి కనిపిస్తోంది, తెలుసుకోవచ్చా అన్నాను నా సహజ ధోరణిలో. శేఖర్ దీర్ఘశ్వాస తీసుకుని విడుస్తూ అవునరా అంటూ సత్యవేడు, వరదయ్యపాలెం మండలాల్లో సెజ్మంట్లు ఇంకా చిటపట్లాడుతూనే ఉన్నాయి. ప్రభుత్వం తొలిదశలో కొంత భూమి సేకరించి వాటికి నష్టపరిహారం చెల్లించినప్పటికీ కొన్ని సమస్యలు అలాగే ఉండిపోయాయి. అదలా ఉంటే ఇటీవల ప్రభుత్వం ఆ చుట్టుపక్కల 5-6 గ్రామాలను సెజ్ పరిధిలోకి తీసుకుంటున్నట్లు ప్రకటించాక ఆ గ్రామాలు రగిలిపోతున్నాయి. ప్రభుత్వం ఏకపక్షంగా ఉన్నందునే ఈ నిరసనలు, ధర్నాలు. ఈ విషయంలో రైతులంతా ఒకే మాట, ఒకే నినాదం అంటూ ఏకమైనారు. మొదటి దశలో భూములమ్ముకుని డబ్బు తీసుకుని ఖర్చు పెట్టేసిన వారి జీవితాలు ఏమవుతున్నాయో ప్రత్యక్షంగా చూస్తున్నారు. మధ్యవర్తుల మాటలు నమ్మి భూములమ్ముకుంటే అన్యాయమైపోతామన్న భయంతో వీరున్నారు. పరిహారం ఎంత ఇచ్చినా ఫ్యాక్టరీలకు భూములు ఇవ్వడానికి ఎవరూ సిద్ధంగా లేరు. 2 రోజుల క్రితం వరకు మా ఊరి పరిసరాలు సెజ్ పరిధిలోకి రావన్నారు. ఈ రోజు పేపర్లో భూసేకరణకు నోటిఫికేషన్ ఇవ్వడం, కలెక్టర్ రావడం అన్నీ జరిగిపోయాయి. సెజ్కు భూములు ఇవ్వరాదని, ఎలాంటి త్యాగాలకైనా సిద్ధపడాలని గ్రామ సభలో తీర్మానం చేశాం అంటూ ముగించాడు శేఖర్. నాకెందుకో ఇది శేఖర్ ఊహిస్తున్నంత పెద్ద సమస్య కాదని, అక్కడి విషయమే వారికి కొంత అవగాహన అవసరమని, అందుకిదే సరైన సమయమని, నేనొచ్చిన పని కూడా సులభమవుతుందని అనిపించింది. శేఖర్, గతంలో నేనోసారి మీ ఊరొచ్చాను గుర్తుందా అడిగాను. అవునన్నట్లు తల ఊపాడు శేఖర్.
నువ్వే చెప్పు, అప్పటికీ ఇప్పటికీ మీ ఊర్లో చాలా మార్పులు కనిపిస్తున్నాయి కదా. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్యాక్టరీలు వచ్చాయి, కార్లు స్కూటర్లు తిరుగుతున్నాయి, కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు. మరి మీ బాధ ఏమిటి? నువ్వు చెప్పేది నిజమే, నేను ఒప్పుకుంటాను. మరి భూములు లేకుండా బతకడం ఎలా? అడిగాడు శేఖర్. శేఖర్, ఈ భూములు ఎన్నో తరాలుగా ఇక్కడే ఇలాగే ఉన్నాయి. ఈ భూముల్లో ఆకలి చావులు, ఆత్మహత్యలు తప్ప పంటలు ఎప్పుడైనా పండాయా? ఉన్న భూముల్ని ఐకాడికి తెగనమ్మి కొంతమంది టౌన్లో చిల్లరంగలు పెట్టుకుని చేతి పనులు చేసుకుని బతికేస్తున్నారు అన్నాను. ఈ నేలతో ఈ గాలితో నాకున్న అనుబంధం నన్ను పట్టి బంధిస్తున్నాయిరా. భూమి నన్నెప్పుడూ మోసం చేయదన్న నమ్మకం నాకుంది. ఏదో ఒకరోజు ఈ నేల సస్యశ్యామలమవుతుందన్న ఆశ నాకుంది చెప్పాడు శేఖర్. శేఖర్, ఇక్కడ ఫ్యాక్టరీలు వచ్చి పారిశ్రామికీకరణ జరిగితే నిరంతరం అభివృద్ధి బాటలోనే నడుస్తుంటారు మీరు. అయినా పారిశ్రామికీకరణ అంటే అదే పనిగా ఎవరు వచ్చి మన భూమిని లాక్కోవడం, మన అస్తిత్వాన్ని వదులుకోవడము, అలా అనుకుంటే ఎలా అన్నాను. శేఖర్ మౌనంగా ఏదో ఆలోచిస్తూ నేను చెప్పేది వింటున్నాడు. కాసేపాగి, శేఖర్, భూమి ఒక సెంటిమెంట్ మాత్రమే నొక్కి చెప్పాను. గుంపులో నుండి ఎవరో ఒక యువకుడు గట్టిగా అరుస్తూ, ఏంటి సార్ వింటున్నాం కదా అని ఏమేమో మాట్లాడేస్తున్నారు? మా సెంటిమెంట్ల గురించి మీరు చెప్పాలా? మీలాంటోళ్ళు మాయ మాటలతో మమ్మల్ని పిచ్చోళ్ళు చేసి భూములు లాక్కుని ప్లాట్లు వేసి అమ్మేసి ఉడాయిస్తున్నారు. ముందు మీలాంటోళ్ళు ఊర్లోకి రానికుండా రోడ్డు మీద నుండి అట్టే తరిమేసి ఉండాలి ఆవేశంతో ఊగిపోతున్నాడు. రేయ్, నువ్వు మాట్లాడేది పద్ధతిగా లేదు. ఈ విషయంలో ఎవరూ మాట్లాడొద్దు అతన్ని గదమాయించాడు శేఖర్. అది కాదు శేఖరన్నా, అందరం ఉద్యమిస్తే తప్ప మన నేలను మన ఊర్ని కాపాడుకోలేం గదా అన్నాడు అనునయంగా. ఆ కుర్రాన్ని ఉద్దేశిస్తూ, ఉద్యమాలదేముంది, ఎప్పుడూ నడుస్తూనే ఉన్నాయి. స్వతంత్రం రాకముందు నుండి నడుస్తున్నాయి. అయితే లక్ష్యం బలంగా లేని ఉద్యమాలకు మనలాంటోళ్ళు బలైపోతుంటాం. అలా బలి కాకుండా మన పని చేసుకుపోవడమే మన ఉద్దేశం అన్నాడు శేఖర్. మా మాటలలా సాగుతుండగానే పెద్దబ్బను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లే యువకుడు శేఖర్ దగ్గరకు వచ్చి, సమయానికి ఈసారి లేకుంటే మనం పెద్దబ్బన్నను మర్చిపోయి ఉండాల్సిందే శేఖరన్నా అంటూ శేఖర్ను నన్ను కృతజ్ఞతతో చూశాడు. ఈ సంఘటనలో నాకు అవకాశం కనిపించి, శేఖర్, పెద్దబ్బ మనకు ప్రత్యక్ష ఉదాహరణ. సరైన సమయానికి సరైన వనరులు మనకు అందుబాటులో ఉంటే మనం దేన్ని కోల్పోం అని చెప్పుకుపోతున్నాను. నా మాటలు వారి అభిప్రాయాలకు వ్యతిరేకంగా అనిపించినట్లున్నాయి. ఎవరికి వారే గట్టిగా మాట్లాడుకుంటున్నారు. శేఖర్ వారిని వారిస్తున్నాడు.
నేను ఈ దశలో ఎవరికీ అవకాశం ఇవ్వదలుచుకోలేదు. మళ్లీ కొనసాగిస్తూ, ఇక్కడ ఫ్యాక్టరీ పెడితే భూములు అమ్ముకున్న వారికి ఉద్యోగాలు రావని, వచ్చిన డబ్బు వృధా అవుతుందని, జీవితాలు పాడవుతాయనే కదా మీ బాధ. అందుకనే మీకు పరిష్కారం సూచిస్తున్నా. భూములు అమ్మగా వచ్చిన డబ్బులు కొంత భాగం అదే సంస్థలో పెట్టుబడిగా పెట్టి వ్యాపారంలో భాగస్వాములవ్వండి, ఉద్యోగాలు చేయండి. ఇదివరకు మీ భూముల్లో పంటలు పండించి అన్నదాతలైన మీరు అవే భూముల్లో పెట్టుబడులు పెట్టి పారిశ్రామికవేత్తలవ్వండి. మీ పొలాల్లో మీ చేతుల మీదుగా తయారైన వస్తువులు ప్రపంచ నలుమూలలకు వెళ్తాయి. ఈ అరుదైన అవకాశం వచ్చిన మీరెంతో అదృష్టవంతులు కదా. మాటలకేం సారు, నీ కడుపు సల్లగా ఉంది, ఎన్నైనా మాట్లాడతావు. మనిషి పోతే పూడ్చేందుకు కూడా సొంత నేల లేకుండా చేసి చేతి నిండా నోట్ల కట్లు పెడితే సరిపోతుందా? పెద్ద చెబుతుండావు, పో పొయ్యా అన్నాడు మధ్య వయసు ఆయన. అంతలో గుంపులో ఏదో కలకలం రేగింది. శేఖర్ ముఖంలో కాస్త ఆందోళన కనిపించింది. అక్కడున్న వారిని ఉద్దేశించి ఆగమని సైగ చేశాడు. నా వైపు చూసి, ఇది ఇక్కడ వారందరి అభిప్రాయం, నా అభిప్రాయం కూడా అన్నాడు. నా మాటలు వారి ఉద్యమాన్ని నీరుగార్చే కుట్రగా చెబుతున్నారెవరు. అంతలోనే కాస్త అలజడి. అప్పటి వరకు మౌనంగా కూర్చున్న ఓ 60 ఏళ్ల పైబడ్డ ఆయన గుంపుల నుండి అలా ముందుకొచ్చేసరికి అప్పటి వరకు తలో మాట మాట్లాడుతున్న గ్రామస్తులంతా మంత్రమేసేట్లు సైలెంట్ అయిపోయారు. క్షణకాలం నిశ్శబ్దం రాజ్యమేలింది. అతనొక్క నిమిషం అందరి వైపు చూశాడు. అయ్యా, ఇక్కడ జరిగేదంతా చూస్తున్నాను. మీ అందరికీ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఆ సారు చెప్పిన విషయాలు తెలియకముందు నేను కూడా మీరు ఆలోచించినట్లే ఆలోచించి మీకు మద్దతు ఇచ్చాను. అయితే ఈ సారు చెప్పే విషయాలు లోతుగా ఆలోచించాల్సి ఉంది. ఈ విషయాలు మీకెంత అర్థమయ్యాయో నాకు తెలీదు. నేను మీ అంత చదువుకోలేదు. కాకపోతే నేను మా నాయన కాలం చూసిన, మా తరం అనుభవించాను. మీ తరాన్ని చాలా దగ్గరగా చూస్తున్నాను. ఆ సారన్నట్లు ఈ 3 తరాల్లోనూ ఎన్నో మార్పులు చూశాను. నా విషయమే తీసుకోండి. నాకున్న 1 ఎకరం పొలంతోనే మా నాయన బతికే, నేను ఈ నేలతోనే బతుకుతున్నా. నా పిలకాయలకు అదే దిక్కు. ఇంకెక్కడ బాగు? 3 తరాలుగా ఈ నేల తల్లిని నమ్ముకుని ఆ మట్టి పిసుక్కుంటూ బతికేస్తున్నాం. ఈ మట్టిలోనే కలిసిపోతున్నాం. ఉద్వేగంతో అతనికి ఎక్కిళ్ళు, కంట్లో నీళ్లు పొంగుతుంటే ఒక్క క్షణం ఆగి భుజం మీద తువ్వాళ్లతో కళ్ళు తుడుచుకున్నాడు. అతన్ని సముదాయిస్తున్నాడు శేఖర్. అంతలోనే తేరుకుని, నేనంటున్నాను కాదుగాని మీ బాగోగులు కోరే పెద్ద మనిషిగా ఒక విషయం చెబుతున్నాను. ఆ సారు చెప్పినట్లు మనం మారక తప్పదు. మీకింకో విషయం చెప్పాలి. మన సిర్రారెడ్డి తెలుసు గదా, 10 ఏండ్లకు ముందు తన నేలను అమ్మేసి మనవడిని ఢిల్లీ దాకా పంపించి పెద్ద చదువులు చదివించాడు. సిర్రారెడ్డిని అందరూ పిచ్చోడన్నారు. ఇప్పుడు చూడండి, ఆ పిల్లగాడు బొంబాయిలో కలెక్టర్ ఉద్యోగం చేస్తున్నాడంట. అందుకే ఆ సారు చెప్పేదాంట్లో తప్పులేదనిపిస్తుంది నాకు.
కాలంతో పాటు మనము మారాలి అంటూ తన అభిప్రాయం తెలియజెప్పాడు. అతని మాటలు అందరూ శ్రద్ధగా అభిమానంగా వింటున్న ఫీలింగ్ కలిగింది నాకు. మాటల మధ్యలో తెలిసింది అతని పేరు రంగన్న అని. చాలా అరుదుగా మాట్లాడే రంగన్న ఆ ఊరి పెద్దగా నిర్మోహమాటంగా న్యాయబద్ధంగా మాట్లాడుతూ తీర్పులు చెబుతాడని. ఆయనంటే ఆ పంచాయతీలో అందరితో పాటు మండల స్థాయి అధికారులకు గౌరవం ఉందని చెప్పాడు శేఖర్. నాకు ఒకంత ఆశ్చర్యమేసింది. టెక్నాలజీ, సోషల్ మీడియాల ప్రభావంతో తీరాల మధ్య ఉన్న అంతరాలు చెరిగిపోయి పెద్ద చిన్న తేడాలేని ఈ రోజుల్లో కూడా పిల్లలలో ఇంకా పెద్దల మాటలకు గౌరవం అలాగే ఉన్నందుకు ఎంతో గర్వించాను. నేను ఎంత వివరించి చెప్పినా నా మాట వినని గ్రామస్తులు రంగన్న మాటలకు ఎంత విలువిస్తున్నారో చూశాక సంతోషంగా వెనుదిరిగా. ఇది జరిగిన సుమారు 7-8 ఏళ్ల తర్వాత ఒకసారి నేను మా ఊరెళ్తూ శేఖర్ను చూడాలనిపించి అటువైపు వెళ్లాను. శేఖర్ వాళ్ళ ఊరికి వెళ్లే దారి పొడవునా ఎత్తైన తాటి చెట్లు, చిన్న చిన్న గుట్టలు, పొదలు ఉండేవి. ఇప్పుడు అక్కడంతా ఫ్యాక్టరీలు, చిన్న చిన్న హోటల్స్ వచ్చాయి. ఎంత మార్పు! నా ఆలోచనలా సాగుతుండగానే శేఖర్ వాళ్ళ ఇంటి ముందు ఆగింది కారు. లక్కీగా ఇంట్లోనే ఉన్నాడు శేఖర్. కరచాలనాలు, క్షేమ సమాచారాలు అయ్యాక తాను ఆ టైర్ల ఫ్యాక్టరీలో ఒక కాంట్రాక్టర్ దగ్గర సూపర్వైజర్గా పనిచేస్తున్నట్లు చెప్పాడు శేఖర్. శేఖర్ వైఖరిలో అదే నైరాస్యం. ఆ విషయమే అడిగాను నేను. ఈ ఉద్యోగం నాకేం ఇష్టం లేదురా. నిజానికి ఈ భూమిలో పెట్టే ఫ్యాక్టరీలో పనిచేయడంలో ఆనందం ఉంది. ఫ్యాక్టరీని కాపాడుకుంటే ఈ ఫ్యాక్టరీలో నాలాంటి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తుంది. అయితే ఇక్కడ ఫ్యాక్టరీలు వస్తే అందరి బతుకులు బాగుపడతాయనుకున్నాం. నిజం చెప్పాలంటే స్వీపర్లు, కాంట్రాక్ట్ లేబర్ లాంటి పనుల్లో మాత్రమే ఇక్కడ వాళ్ళని తీసుకుంటుంటారు. ఆ పై స్థాయి ఉద్యోగాలన్నీ బయట నుండి ఎవరో వచ్చి చేసుకుంటుంటారు. అడిగితే ఇక్కడి వారికి స్కిల్ లేదంటారు. ఇప్పుడు ఆ దిశగా పోరాటాలు మొదలవుతున్నాయి. అక్కడి పరిస్థితి కొంతవరకు అర్థమైంది నాకు. మేం మాట్లాడుతుండగానే డబ్ డబ్ అని సౌండ్ చేసుకుంటూ రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ వచ్చి ఆగింది. జీన్స్ ప్యాంటు, టీ షర్ట్లో ఉన్న కుర్రాడు బైక్ నుండి దిగుతూ స్టైల్గా కూలింగ్ గ్లాసెస్ తీస్తూ హాయ్ సార్ అంటూ నన్ను విష్ చేశాడు. కొద్దిసేపటికి గానీ అతన్ని రికగ్నైజ్ చేయలేకపోయాను. అప్పట్లో పెద్దమ్మను హాస్పిటల్కు తీసుకెళ్లిన వాళ్ళలో ఇతడొకడు. ఉన్న కాస్త భూమిని అమ్మగా వచ్చిన డబ్బుతో ఇలా తిరుగుతున్నాడు చెప్పాడు శేఖర్. ఎక్కడ పనిచేస్తున్నావు? ఆ కుర్రాన్ని అడిగాను నేను. మొన్నటిదాకా ఒక కాంట్రాక్టర్ దగ్గర పనిచేసేవాణ్ణి సార్, ఇప్పుడు బ్రేక్ తీసుకున్నా, చాలా క్యాజువల్గా చెప్పాడు. పెద్దబ్బ ఎలా ఉన్నాడు? అడిగాను నేను. చనిపోయి 2 ఏళ్ళు అయింది సార్ చెప్పాడు కుర్రాడు. ఇది సంగతి అన్నట్లు నా వైపు చూశాడు శేఖర్. ఆ వెంటనే రంగన్న గుర్తొచ్చాడు. అన్నట్టు రంగన్న ఎలా ఉన్నాడు? కనిపించలేదేం? గుర్తు చేసుకుంటూ అడిగాను శేఖర్ను. పరిస్థితేం బాగాలేదురా.
ఒక ఫ్యాక్టరీకి నీళ్లు రోడ్డిచ్చే విషయంలో కంపెనీ వాళ్లకు ఊర్లో వాళ్లకు మధ్య కాస్త సమస్య వచ్చింది. రంగన్న మాట అయితే ఊర్లో అందరూ వింటారని తెలుసుకున్న ఆ కంపెనీ వాళ్ళు రంగన్నను మేనేజ్ చేసి అతని చేత అందర్నీ ఒప్పించే ప్రయత్నం చేశారు. రంగన్న అందుకు ఒప్పుకోలేదు. ఆ తర్వాత 2-3 నెలలకు రంగన్న మీద రకరకాల కేసులు నమోదయ్యాయి. రంగన్న రోజు పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. ఉన్న పొలం అమ్మేసిన లాయర్లకు కోర్టులకు సరిపోవడం లేదు చెప్పాడు శేఖర్. ఎలా ఉన్న రంగన్న ఎలా అయిపోయాడో చెబుతున్న శేఖర్ స్వరం గద్గదమైంది. కళ్ళలో నీళ్లు ఉబుకుతున్నాయి. నాకు కళ్ళు బయర్లు క్రమ్మాయి. వర్షించేందుకు సిద్ధంగా ఉన్న కారు మేఘాల్లా బరువెక్కింది హృదయం. కళ్ళ నుండి ఉబికి వస్తున్న నీరు నా కళ్ళద్దాలపై పడి నా ముందు కనిపిస్తున్న దృశ్యాలన్నీ చెల్లాచెదురైపోయాయి. నాణేనికి మూడోవైపు ఇలా ఉండవచ్చన్న వాస్తవ రూపం రేఖామాత్రంగా కళ్ళ ముందు ఆవిష్కరించబడేసరికి నా దృష్టి మసకబారి మార్గం అస్పష్టంగా ఉంది. రచయిత దొరైరాజు గారి చేత రచించబడి విశాలాక్షి మాసపత్రికలో ప్రచురితమైన నాణేనికి మూడోవైపు అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.